ఆంధ్రప్రదేశ్ను పేదరిక రహిత స్వర్ణాంధ్రప్రదేశ్ రాష్ట్రంగా రూపొందించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రూపొందిస్తున్న స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్కు ప్రతి ఒక్కరూ మంచి సూచనలు అందించాలని రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ రూపొందించడంపై గురువారం స్థానిక కలెక్టరేట్లోని గోదావరి సమావేశ హాల్లో అధికారులతో సమీక్షించిన అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజన్తో హైదరాబాద్ నగరానికి ప్రపంచ పటంలో గుర్తింపు తెచ్చిన విధంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో దేశంలోనే ముందు స్థానంలో నిలిపేందుకు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారని అన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వ విజన్కు ముఖ్యమంత్రి అన్ని రంగాలలో రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రాన్ని దేశంలో ప్రథమ స్థానంలో నిలిపేందుకు అవసరమైన విజన్ డాక్యుమెంట్ రూపొందించడంలో సమాజంలోని అన్ని వర్గాల ప్రజల ఆలోచనలను పరిగణలోకి తీసుకుంటున్నారని అన్నారు. రాష్ట్రాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్రగా రూపొందించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్న కృషికి అన్ని వర్గాల ప్రజలు తమ అమూల్యమైన సలహాలు, సూచనలు అందించి అత్యంత ఉత్తమమైన స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ రూపకల్పనకు సహకరించాలని చెప్పారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి, ఎమ్మెల్యేలు బడేటి చంటి, డాక్టర్ కామినేని శ్రీనివాస్, పసుమట్ల ధర్మరాజు, జిల్లా అటవీ శాఖ అధికారి రవీంద్ర దామా, జిల్లా పరిషత్ సీఈఓ కె సుబ్బారావు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఎంతోమంది మహనీయుల పోరాటం మూలంగా మనం స్వాతంత్రం సంపాదించుకున్న విషయం అందరికీ తెలిసిందే. ట్వంటీ ఫార్టీ సెవెన్కి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం Viksit Bharat twenty forty seven ఒక విజనరీ డాక్ విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేసి ఏ విధంగా ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలి, ఏ విధంగా ఈ దేశ ఆర్థిక పరిస్థితుల్ని మెరుగుపరచాలి, ఏ విధంగా ఈ దేశాన్ని ప్రపంచంలోనే వన్ టూ త్రీ పొజిషన్స్లోకి తీసుకువెళ్ళాలి అనే లక్ష్యంతో ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మరి భారతదేశం ఆశించిన ఆ స్థానానికి చేరుకోవాలంటే దేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెందాలి. దేశం యొక్క ఆ విజన్ని, ఆ టార్గెట్స్ రీచ్ అవటానికి రాష్ట్రాలు కూడా ఒక టార్గెట్ని ఫిక్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దాంట్లో భాగంగానే మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్కి స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అని, అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఏ విధంగా అభివృద్ధి చెందాలని టార్గెట్స్ నిర్ణయించడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా జీవనాడి అని చెప్పేసి గత వంద సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి కూడా చెప్పుకుంటూ ఉన్నాం పోలవరం ప్రాజెక్టు. ఎంతోమంది ముఖ్యమంత్రులు దానికోసం ప్ర ప్రయత్నం చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దాదాపు సెవెంటీ టూ పర్సెంట్ పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేసిన పరిస్థితుల్లో వచ్చిన ప్రభుత్వం దాన్ని ఇంకా బాధ్యతాయుతంగా మరి ఆ ప్రాజెక్ట్ని టేకప్ చేసి కంప్లీట్ చేసినట్లయితే ఈ రాష్ట్ర ముఖ చిత్రం వేరేగా ఉండేదని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. రైతులు రైతులు కానివ్వండి, ఇండస్ట్రియల్ వాటర్ రిక్వైర్మెంట్స్ కానివ్వండి, ఇరిగేషన్ వాటర్ రిక్వైర్మెంట్స్ కానివ్వండి, ఇవన్నీ తీరిపోయినట్లయితే ఉత్పాదన పెరిగేది, పారిశ్రామిక అవసరాలు, త్రాగునీటి అవసరాలు ఇవన్నీ కూడా అభివృద్ధి చెందాయి. కానీ అభివృద్ధి మీద ఎటువంటి విజన్ లేకోకుండా కేవలం సంక్షేమంతోనంటే ప్రజలందరినీ కూడా ప్రభుత్వం మీద ఆధారపడే విధంగా చేసుకోవాలి, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు మాత్రమే అనుభవించాలి, ఈ రాష్ట్రంలో ప్రజల గురించి, కుటుంబాల భవిష్యత్తు గురించి ఒక ఆలోచన లేని ప్రభుత్వం మూలంగా తీర చాలా నష్టపోయాం. ఆర్థిక మేనేజ్మెంట్ కూడా, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కూడా అవకతవకలతో జరుగుతున్న మూలంగా కూడా మరి రాష్ట్రం ఆర్థికంగా కుదేలైపోయిన విషయం కూడా మనందరికీ తెలుసు. ఏదైతే షేర్ ఉంటుందో ఆ షేర్ ఇవ్వకపోవటం మూలంగా అనేక ప్రాజెక్టులు కుంటుపడిపోయినాయి. ఉదాహరణకి జల్ జీవన్ మిషన్ ఉంది, పెద్ద ఎత్తున కాలనీస్ అన్నీ ఏర్పాటు చేశాం, హౌసింగ్ కాలనీస్. దాంట్లో త్రాగునీటి అవసరాలు కనుక తీర్చినట్లయితే చాలామంది అక్కడ రావడానికి సుముఖత చూపించేవాళ్ళు. అదేవిధంగా హౌసింగ్ ప్రోగ్రామ్ ఉంది, కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తూ ఉంది. Seventy five percent eighty percent మొత్తం యూనిట్ కాస్ట్లో కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఆ నిధులను కూడా పక్కదారి పట్టించి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమ కార్యక్రమాల మీద ఆధారపడుకోకుండా వాళ్ళ కుటుంబ పరిస్థితుల్ని మెరుగుపరచాలి. అది ఏ విధంగా సాధ్యం? ఉద్యోగ అవకాశ వాళ్ళ పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం ద్వారా, అదేవిధంగా వాళ్ళ వృత్తుల్ని అభివృద్ధి చేయటం ద్వారా. వాళ్ళు ఉదాహరణకి ఎవరు నాయి బ్రాహ్మణులు ఉన్నారు, వాళ్ళకి ఆర్థిక పరంగా సాయం చేయటం, లేదా గొర్రెల కాపరులు ఉన్నారు, వాళ్ళకి ఆర్థిక పరంగా సాయం చేసి వాళ్ళ ఉత్పత్తులకి మార్కెటింగ్ కలిగించడం ద్వారా. సో ఇవన్నీ కూడా ఈ విజన్ డాక్యుమెంట్లో ఉన్నాయి. చాలా బ్రహ్మాండమైన విజన్ డాక్యుమెంట్. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారు ట్వంటీ ఫార్టీ సెవెన్కి మన దేశం యొక్క భవిష్యత్తును ఏ విధంగా అయితే ఆలోచించారో దాంట్లో వారికంటే కూడా ఇంకా ఒక ఆకు ముందుకే వెళ్ళి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి, ఈ రాష్ట్రం ద్వారా దేశాన్ని అభివృద్ధి చేయటానికి మరి ముఖ్యమంత్రి గారు విజన్ డాక్యుమెంట్ ఇచ్చారు. మరి దీంట్లో క్యూఆర్ కోడ్ ఉంది. దాన్ని టెలిఫోన్ ద్వారా తీసుకుని ఏదైతే క్వశ్చనీర్ ఉందో ఆ క్వశ్చనీర్ ద్వారా ప్రజలందరూ కూడా వారి వారి భావాల్ని, వారి వారి సమాధానాల్ని ఇచ్చి ప్రభుత్వానికి ఇంకా మెరుగైన డాక్యుమెంట్స్ తయారు ఫైనలైజ్ చేయడానికి సహకరించమని చెప్పేసి కూడా కోరుతాను.